వేంపల్లి మండలంలో వైఎస్ భారతి ఇంటింటి ప్రచారం.
Music Studio.
హారతి ఇచ్చి స్వాగతం పలికిన మహిళలు.
Snow Music Studio.
ఎన్నికలు సమీపించిన తరుణంలో పులివెందుల నియోజకవర్గ పరిధిలోని వేంపల్లి మండలం చింతలమడుగు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి శ్రీమతి భారతీరెడ్డి, కడప పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి సతీమణి వైఎస్ సమతారెడ్డి సోదరి శ్వేతారెడ్డిలు రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింట ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో వైఎస్ భారతీరెడ్డికి, వైఎస్ సమతారెడ్డికి, శ్వేతారెడ్డిలకు అపూర్వ స్వాగతం లభించింది. అక్కడి మహిళలు హారతి ఇచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ అవినాష్ రెడ్డిని గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు.
జగన్ రెడ్డి సార్ భార్య
ఓటేయాలా?
నీకు జగన్ సార్ వస్తే కన్నా నీకు లక్షణం కూర్చొని జరుగుతుంది.
ఓటేయాలా? ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, అవినాష్ రెడ్డికి. రెండు నెలల్లో రెండు నెలల లెక్క రావాలా? వచ్చావులే మన జగన్ సీఎం గానీ జగనన్న సీఎం అయితే ఇంటికి తెచ్చిస్తారు, పెన్షన్ ఇంటికి తెచ్చిస్తారు.
రెండు నెలల లెక్క కాదు, నెల నెల వస్తుంది. మూడు వేలు మూడు వేలు
గ్రామ వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి తెచ్చిస్తారు.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.